అందరికీ నమస్కారం అండి. టమోటా పచ్చిమిర్చితో చేసుకునే roti pachadi తెలుగువారి ఇళ్లలో చాలా ఫేమస్. మా ఇంట్లో అయితే ఒకసారి చేసుకున్న pachadi అయిపోయిన ప్రతిసారి చేసుకుంటూ ఉంటాం. చాలా తక్కువ వాటితో చేసుకునే ఈ రుచికరమైన pachadi ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ పచ్చడికి ఎప్పుడైనా సరే పూర్తిగా పచ్చివి కాకుండా కొద్దిగా ముగ్గిన పచ్చిమిరపకాయలు తీసుకుంటే పండిన వాటిలో ఉండే తేమ వల్ల pachadi చాలా బాగా వస్తుంది. చక్కగా కడిగి కాసేపు ఆరబెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని రెండు రెండు ముక్కలుగా తుంచుకుని కొద్దిగా నూనె వేసి బాండీలో వేయించుకోవాలి. పచ్చిమిర్చి మాడిపోకుండా పూర్తిగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. టమాటాలను నాలుగు నాలుగు ముక్కలుగా కోసుకుని కొద్దిగా రాళ్ళుప్పు చల్లుకుని పచ్చిమిరపకాయలు వేయించిన బాండీలోనే కొద్దిగా నూనె పోసుకుని ఉడకబెట్టుకోవాలి. ఉడుకుతున్న కొద్దీ టమాటాలోని నీరంతా కొద్ది కొద్దిగా బయటకు వస్తూ ఉంటుంది. అడుగంటకుండా గరిటతో కిందకి పైకి తిప్పుకోవాలి. టమాటా ముక్కల్లో నీరు 80% అయిపోయి కొద్ది కొద్దిగా నూనె పైకి తేలుతున్నప్పుడు చక్కగా అడుగంటకుండా తిప్పుకుని స్టవ్ మీద నుంచి దించేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని రోట్లోకి తీసుకుని మెత్తగా దంచుకోవాలి. ఆల్రెడీ టమాటాలు ఉడకబెట్టేటప్పుడే కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి పచ్చిమిర్చి దంచుకునేటప్పుడు కూడా కొద్దిగా ఉప్పు వేసుకుని దంచుకోవాలి.
ముక్కలు ఇందులో కొన్ని వేసుకొని తాలింపు కూడా అప్పుడు వేసుకోవచ్చు. టమాటా ముక్కలు ఉడికేటప్పుడు.
అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని దంచుకోవాలి. అలాగే ఇప్పుడు ఉడకబెట్టుకున్న టమాటా గుజ్జును కూడా దీంట్లో వేసి దంచుకోవాలి. తీసుకున్న పచ్చిమిర్చికి టమాటాలు ఎక్కువ అవుతాయి అనిపిస్తే కొద్దిగా పేస్ట్ని ఉంచేసుకోవచ్చు. అలాగే కారం ఎక్కువ అవుతుంది, టమాటాలు తక్కువ అవుతాయి అనిపించినా కూడా పచ్చిమిర్చి ముద్దను కొద్దిగా తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఉడకబెట్టి గుజ్జు తీసుకున్న చింతపండును కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే 80% టమాటాలు, 20% చింతపండు గుజ్జు తీసుకోవాలి. అప్పుడే pachadi చాలా రుచిగా వస్తుంది. చింతపండు తొక్కలుగా తగిలినా పర్వాలేదు అనుకుంటే మరీ గుజ్జుగా తీయకుండా ఉడకబెట్టిన చింతపండునైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 4 నుంచి 6 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి నూరుకోవాలి. అంతా ఒకటేసారి నూరుకోవడానికి రోలు సరిపోకపోతే సగం సగంగానైనా నూరుకోవచ్చు. అంతేనండి. పూర్తిగా నూరుకున్న తర్వాత చక్కగా దాన్ని అంతా ఒక బాక్స్లోకి తీసుకోవాలి. మా ఇంట్లో అయితే ఈ పచ్చడిని ఇలాగే తింటాం. కనీసం దీంట్లో తిరగమూత కూడా వేయాల్సిన అవసరం లేదు. వేయించుకున్న పచ్చిమిర్చిలో జీలకర్ర, ఉప్పు వేసి దంచి పక్కన పెట్టుకుంటే దానిలో టమాటాను ఉడకబెట్టి ఎప్పుడైనా కలుపుకోవచ్చు. టమాటాలను సరిగ్గా ఉడకబెట్టి పచ్చిమిర్చిని మంచిగా వేయించుకుని పడితే ఈ pachadi వారం రోజులైనా సరే పాడవకుండా అలాగే ఉంటుంది. అన్నంలోకైనా, దోశల్లోకైనా, పునుగుల్లోకైనా ఈ pachadi చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇంతే సింపుల్గా roti pachadi చేసుకుని తిని చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.